జన్వాడ క్రిస్టియన్ల దాడి వెనుక పెద్ద కుట్ర ఉందన్నారు state BSP chief RS Praveen Kumar. మతాల మధ్య చిచ్చుపెట్టి బీజేపీ మరోసారి అధికారంలోకి వచ్చేందుకు కుట్రలు పన్నుతున్నదని ఆందోళన వ్యక్తం చేశారు. జన్వాడ క్రిస్టియన్లపై దాడికి నిరసనగా కరీంనగర్ క్రిస్టియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి state BSP chief RS Praveen Kumar ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. రాజ్యాంగం మాకు కల్పించిన హక్కులను పరిరక్షించాలని డిమాండ్ చేశారు. ఆర్ఎస్పీ అన్ని పార్టీలు కార్పొరేట్లకు తొత్తులై వారికి వంత పాడుతున్నాయని, కానీ బీఎస్పీ అలా కాకుండా నిరుపేద ప్రజల కోసమే పాటు పడుతుందన్నారు. జన్వాడ క్రిస్టియన్లపై దాడి జరిగితే మందకృష్ణ ఎందుకు మాట్లాడడం లేదో చెప్పాలని నిలదీశారు. రాముడు ముస్లింలు క్రైస్తవులపై దాడి చేయమని చెప్పలేదు కదా, మందకృష్ణ మోదీని నిలదీయాలని సూచించారు. క్రిస్టియన్ల దాడి వెనుక పెద్ద కుట్రే ఉందన్న ఆర్ఎస్పీ మతాల మధ్య చిచ్చురేపి అధికారంలోకి వచ్చేందుకు బీజేపీ కుట్రలు పన్నుతున్నదని ధ్వజమెత్తారు.
Article 25 of Indian Constitution gives absolute guarantee to all the religions, not just for Christians, not just for Muslims, not just for Sikhs, everybody, including Hindu religion. Then our constitutional guarantee is under attack. You protect our guarantees, not your ఆరు గ్యారంటీలు. నీ ఆరు గ్యారంటీలు కాదు, మా రాజ్యాంగం మాకిచ్చిన గ్యారంటీలను రక్షించి. నీకు దమ్ముంటే నువ్వు వచ్చి కదా జనవాడలో మా ఈ చర్చ ఏదైతుందో ఆ చర్చ మీద ఎందుకు దాడి జరిగింది అని చెప్పి చూడు. నువ్వే కదా హోంశాఖ మంత్రి, వచ్చి చూడు ఎక్కడ పోయిన మీ ఎమ్మెల్యేలు. మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ మొదటి నుంచి అదే చెప్తున్నారు. ఈ ఒక్క పార్టీ ఇలా మీరు చూడండి, ఎలక్టోరల్ బాండ్స్ కింద బీజేపీ 6,600 కోట్ల రూపాయలు తీసుకున్నది కార్పొరేట్ హౌసెస్ దగ్గర నుంచి.